మారనున్న బుచ్చి మున్సిపాలిటీ రూపురేఖలు, బుచ్చి బాంబే రహదారి అభివృద్ధికి శాశ్వత పరిష్కారం, నగర కమిషనర్ బాలకృష్ణ. రానున్న రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెం దిశ దశ మారనుందని నగర కమిషనర్ బాలకృష్ణ తెలిపారు. బుచ్చి బాంబే హైవే జాతీయ రహదారి పక్కన ఫుట్పాత్ విస్తరణ పనులు త్వరలో ప్రారంభిస్తున్నామని తెలిపారు. నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహాయ సహకారాలతో ప్రత్యేక నిధుల ద్వారా శాశ్వత పరిష్కారం చేయనున్నట్లు తెలిపారు. రహదారి విస్తీర్ణం అనంతరం బుచ్చి సుందరంగా మారబోతుందన్నారు. అలాగే రాజపాలెం బైపాస్ రోడ్, ఇతర రోడ్లను సైతం త్వరలో ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, గౌరవ ఎంపీ గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ బుచ్చిరెడ్డి పురపాలక సంఘాన్ని ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అందులో భాగంగా రీసెంట్గా మనం బాంబే హైవే రోడ్ని ఎంక్రోచ్మెంట్లు చేయడం జరిగింది. దానికి ఒక అమౌంట్ ప్రతిపాదన పంపించాం. ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు ఇట్లా కాదు, ఇంకా దీన్ని బ్యూటిఫికేషన్ చేయాలని చెప్పి అదనపుగా దీనికి మరీ రీసర్వే చేసి ఇంకా దీన్ని ఎలా చేస్తే బాగుంటుందని NH5తో సిబ్బందితో మాట్లాడి ఇంకా దానికి ఎస్టిమేషన్ కూడా రైజ్ చేయడం జరుగుతుంది. End to end road, footpath, 4 to 5 feet drain ఇట్లా పర్మనెంట్గా ఉండిపోయేటట్టుగా మరియు ప్రతిపాదన సిద్ధం చేయమన్నారు. అందులో భాగంగా NH5తో జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి మేము ప్రతిపాదన కూడా త్వరలో సిద్ధం చేసి గవర్నమెంట్ వారికి సమర్పిస్తాము. అది వేయిన వెంటనే బుచ్చిరెడ్డిపాలెం సుందరవనంగా రూపుదిద్దడంలో అతిశయోక్తి కాదు. మరియు 2 కోట్లతో మన మున్సిపల్ ఆఫీస్ రోడ్డు, అనగా ఎంఆర్ఓ ఆఫీసు, సిఐ గారి office, register office road, Rajupalem road, Chennur road నుంచి రాజుపాలెం పోయే రోడ్డు, ఆ రోడ్డు కూడా 1,35,00,000 రూపాయలతో end to end CC road, drains and central లైటింగ్తో దానికి టెక్నికల్ శాంక్షన్కి అమౌంట్ వచ్చేసింది ఆల్రెడీ ఏపీయూఎఫ్ఐడికి సంబంధించి. గౌరవ ఎమ్మెల్యే గారు ప్రత్యేక నిధులు తీసుకొచ్చారు. దాన్ని టెక్నికల్ శాంక్షన్ పంపించి, ప్లస్ మార్కెట్ రోడ్డు 65 లక్షల రూపాయలతో మార్కెట్ చెన్నూరు రోడ్డు కూడా వెడల్పు చేసి అక్కడ సీసీ రోడ్డు వేసేదాన్ని కూడా ప్రపోజ్ చేస్తున్నాం. The same time 15 finance నిధులు 2 కోట్లు, 2.5 కోటి ఆ నిధులు మరియు ఎస్సీ ప్లాన్ 1,25,00,000 నిధులతో అభివృద్ధి పదంలో బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ మా కౌన్సిల్, మా చైర్పర్సన్ గారు, ఎమ్మెల్యే గారు అందరూ కృషితో ముందుకి దూసుకెళ్తూ ఉంది. ఇంకా రాబోయే కాలంలో మరిన్ని నిధులు వెచ్చించి ఈ బుచ్చిరెడ్డిపాలెంని మరింత అభివృద్ధి దిశగా తీసుకెళ్తారని ఆశిస్తున్నాను.